Kurnool నగరంలో వినాయక నిమజ్జనం కార్యక్రమం ప్రశాంతంగా కొనసాగుతోంది. కేసీ కెనాల్ వద్ద ఏర్పాటు చేసిన వినాయక ఘాట్లో నిమజ్జనం కార్యక్రమం జరుగుతోంది. ఈ తంతు చూడడానికి వచ్చిన భక్తులకు పరంజ్యోతి సేవా సమితి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తోంది. 15 ఏళ్లుగా అన్నదానం నిర్వహిస్తున్నట్టు చెబుతున్నారు. ఎంతమంది వచ్చినా అందరికీ అన్నప్రసాదం అందిస్తామంటున్న పరంజ్యోతి సేవా సమితి సభ్యులతో మా ప్రతినిధి Shivraj Kumar face to face.
Kurnool నగరంలో వినాయక విగ్రహాల నిమజ్జనం ప్రశాంతంగా కొనసాగుతుంది. అయితే ఆ వినాయక నిమజ్జన కార్యక్రమంలో గత 15 సంవత్సరాలుగా ఏదైతే అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే పరంజ్యోతి భగవత్ సేవతి సమితి వారు ప్రతి సంవత్సరం వినాయక నిమజ్జన కార్యక్రమంలో ప్రతి ఏడాది ఏదైతే అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారో, అయితే దీనికి సంబంధించి మనతో పాటు ఆ కమిటీ సభ్యులు ఉన్నారు. మురళి గారు, మీరు చెప్పండి, ఏ విధంగా ఈ అన్నదానం చేస్తున్నారు?
ఈ అన్నదానం గత 15 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో భక్తులందరూ కూడా వచ్చింటారు. ఆ భక్తులందరికీ కూడా అన్నం అనేది దొరకడం కష్టమవుతుంది. హోటల్స్ అనేటివి లేవు కాబట్టి ఇక్కడ అన్నం పెట్టడం మాకెంతో భాగ్యంగా భావించి గత 15 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమంని నిర్విరామంగా అంచెలంచెలుగా స్టార్టింగ్లో ఒక 1000 మందితో మొదలైన ఈ కార్యక్రమం నేడు 30,000 మందికి అన్నదానం చేయడము మా కమిటీ సభ్యులందరికీ ఎంతో ఆనందాన్ని చేకూరుస్తుంది మాకు.
అమ్మ, మీరు చెప్పండి, దాదాపు నగరంలోని అందరు చాలా మంది ఇక్కడికి వస్తుంటారు, ఏ విధంగా వాళ్ళకి అన్నదానం చేస్తున్నారు?
ఈ సంవత్సరం ఒక ప్రత్యేకత ఏమంటే అండి, ఇక్కడ పరంజ్యోతి సేవా సమితి వాళ్ళు ఈ అన్న ప్రసాదాన్ని సోమ ప్రసాదంగా ప్రతి ఒక్కళ్ళు ప్రతిసారి ఏం చేశారు, వినాయక నిమజ్జనం అప్పుడు అందరూ తాగి వచ్చి ఇష్టం వచ్చినట్టు డీజేలు పెట్టి సాక్షాత్ భగవంతుణ్ణి అపవిత్రం చేసేవాళ్ళు. ఈసారి గత సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ ఈ 2 సంవత్సరాల నుంచి పరంజ్యోతి సేవా సమితి వాళ్లకు చాలామంది బయట వ్యక్తులు కూడా ఇలాగ శమంతకమణి మేడం కావచ్చు, అనంత ప్రాజెక్ట్స్ నుంచి అనంతయ్య గారు కానీ, వేరే బికే సింగ్ గారు కానీ చాలామంది కూడా మాకు దాతలుగా వచ్చి మేము మీరు చేసే స్వచ్ఛంద సేవ 30-40 వేల మందికి రాత్రి 11 వరకు మీరు అన్న వితరణ చేస్తున్నారండి. సో ఇక్కడ తిన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ అంతరంగంలో ఆధ్యాత్మికంగా ఈ మన సనాతన ధర్మానికి విలువ ఇస్తూ వినాయకుడు నిమజ్జనానికి వచ్చే భక్తులు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సోమతీర్థం ప్రసాదాన్ని తీసుకొని వాళ్ళ అంతరంగంలో చాలా ఆనందంగా ఉండి అంతరంగంలో భగవంతుడు ఒక తత్వాన్ని తీసుకొని ప్రసాదాన్ని స్వీకరించి మాకు ఈ భాగ్యాన్ని ఇచ్చినందుకు కూడా ఎంతోమంది దాతలందరూ కూడా వాళ్లకు కృతజ్ఞతలు. మా పరంజ్యోతి సేవా సమితి యొక్క సేవకులందరూ కూడా నిన్నటి నుంచి అహర్నిశలు బాగా కూడా కష్టపడి అందరూ కూడా అన్నప్రసాదాన్ని తయారు చేస్తూ సోమతీర్థంగా ఇచ్చేసి ప్రసాదాన్ని అందరికి కూడా ఇస్తున్నాము. దీంట్లో చిన్న పెద్ద లేదండి, ఆఫీసర్స్ దగ్గర నుంచి గవర్నమెంట్ అఫీషియల్స్ అందరూ కూడా, కేఎంసీ వారు కూడా బాగా ఇస్తారు, కమిషనర్ గారు బాగా సహకరించారు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా బాగా సహకరించారు మాకు. ఇక్కడ భక్తులందరూ కూడా మంచిగా ఏం వేస్ట్ చేయకుండా చూడండి ఎంత బాగా తింటున్నారు.
ఎంత ఈ ప్రసాదం ఏంటంటే అసలు ఇది టమోటా రైస్ కాదు, ఇది మహాప్రసాదం అని చెప్పేసి ఆ తిరుపతిలో ప్రసాదం లాగా స్వీకరించి వాళ్ళు ఆనందంగా ఉంటున్నారండి.
ఇది పరిస్థితి. ముఖ్యంగా గత 15 సంవత్సరాలుగా ఏదైతే వినాయక నిమజ్జనంలో పాల్గొంటున్న భక్తులకు దాదాపు 30,000 మందికి ఏదైతే అన్నదాన ప్రసాదం కొనసాగిస్తున్నాం. అయితే ప్రతి ఏడాది ఇదే విధంగా అన్నదాన వితరణ చేస్తామని కమిటీ సభ్యులు చెప్తున్నారు. కర్నూలు నుంచి శివరాజ్ కుమార్, Prime9 News.